Venkata Chaganti గారికి నా నమస్కారములు. నా పేరు శ్రీనివాస్, వేపరాల గ్రామం, కడప జిల్లా. సార్, ద్విజులు యజ్ఞం చేస్తూ పూర్ణాహుతి అంటూ ఒక జాకెట్ బట్టలో కానీ పట్టు బట్టలో కానీ హవన ద్రవ్యములు ఉంచి హోమంలో వేస్తారు సార్. ఇది సరి అయినదేనా? చెప్పగలరు దయచేసి. ఓం నమస్తే.
ఓం నమస్తే. నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Srinivas గారి ప్రశ్న విన్నారు కదండి. కొంతమంది హోమాలు చేస్తున్నప్పుడు, యజ్ఞాలు చేస్తున్నప్పుడు పూర్ణాహుతి ఆ సమయంలో పట్టు బట్టలోనో లేకపోతే ఒక కాటన్ బట్టలోనో మొత్తం అన్ని పదార్థాలు పెట్టేసి మూట కట్టేసి పూర్ణాహుతి అంటూ వాళ్ళు దాన్ని ఆహుతిగా ఇస్తున్నారు. ఇది కరెక్ట్ పద్ధతా కాదా అది శ్రీనివాస్ గారు అడుగుతున్నారు. శ్రీనివాస్ గారు, ఇది బాటం లైన్ గుర్తుపెట్టేసుకోండి. నేను చెప్పేది నాలుగే నాలుగు పదార్థాలు మనం హోమంలో వాడతాం. అది యాగం కానివ్వండి, యజ్ఞం కానివ్వండి, ఏదైనా సరే. ఒకటి పుష్టికారకమైన పదార్థాలు, రెండు తీపి పదార్థాలు, మూడు సుగంధయుక్త పదార్థాలు, నాలుగు వనస్పతులు, ఔషధాలు. సో ఈ నాలుగే మనం వాడే, ఇంక ఏది వాడం. సో మీరు సమిధలు వాడినా అందులో ఔషధయుక్తం ఉంటుంది. అందుకని ఏ సమిధలు పడితే ఆ సమిధలు వాడకూడదు. సో ఏవైతే ఔషధయుక్తం ఉంటాయో, ఏవైతే తీయటి పదార్థాలు ఉంటాయో, తీయటి పదార్థాలు అంటే తేనె ఇలాంటి పదార్థాలు అన్నమాట. తర్వాత పుష్టికారకమైన పదార్థాలు ఏదైతే మనం భోజనం చేసి పుష్టి కోసం మనం భోజనం చేస్తామో, బియ్యము అలాంటివి ఉడకబెట్టినవి ఏవైతే ఉంటాయో అవి ఇవన్నీ వేస్తాం. సో ఈ సుగంధయుక్త పదార్థాలు, సుగంధయుక్త పదార్థాలు అంటే సుగంధభరితమైన వాసన ఇస్తాయి అన్నమాట, గంధపు చెక్క ఇలాంటివి అనమాట. సో ఈ నాలుగే రకాలైన పదార్థాలని మనం హోమంలో వాడాలి. ఇప్పుడు గుడ్డ చుట్టి వేస్తున్నారు వాళ్ళు. మరి ఆ గుడ్డ సుగంధయుక్తమైందా, పుష్టికారకమైందా, తీపి పదార్థమా, ఔషధయుక్తమా? ఆలోచించండి. మీరు ఆలోచిస్తే మీకే ఆన్సర్ వస్తుంది. ఇదండి మీ ప్రశ్నకు జవాబు. ఇప్పుడు పృథ్వీ గోరంట్ల గారి ప్రశ్నకి మనం వెళ్దామండి.
నమస్కారం అండి Venkata Chaganti గారికి. నా పేరు పృథ్వీ గోరంట్ల, వరంగల్ నుండి మాట్లాడుతున్నాను. నా ప్రశ్న ఏమిటంటే, మీరు ఒక వీడియోలో stockmarket gambling అని అన్నారు కదా, మరి అలా అంటే ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్కి కానీ competitive exams కానీ ఐఐటి జేఈ నీట్ లాంటి ఎగ్జామ్స్ కానీ, అంటే జాబ్ కోసం రాసే ఎగ్జామ్స్ కానీ, ఎంట్రన్స్ జాబ్ కోసం ఎలిజిబిలిటీ కోసం టెస్ట్ పెడతారు కదా, యాప్టిట్యూడ్ టెస్ట్, అందులో కొన్ని లక్షల మంది పాల్గొంటారు competitive exams, ఐఏఎస్ ఐపీఎస్ లాంటి ఎగ్జామ్స్ కాంపిటే competitive exams పాల్గొనేటోళ్ళు. కానీ ఉద్యోగం ఉద్యోగం మాత్రం వేల వేల మందికే ఉంటుంది. మరి అలా వాళ్ళు అంటారు స్కిల్స్ పెంచుకోవాలి, స్కిల్స్ తక్కువ ఉన్న యువతకు అని అంటారు.
అందరు స్కిల్స్ పెంచుకున్న, లక్షలాది మంది స్కిల్స్ పెంచుకున్న అక్కడ ఉద్యోగాలన్నీ మాత్రం వేలల్లోనే ఉంటాయి కదా. వాళ్ళు ఎన్ని స్కిల్స్ పెంచుకున్నా వేల మందికే వస్తుంది. లక్షలాది మంది ఎన్ని స్కిల్స్ పెంచుకున్నా మరి అలాంటప్పుడు ఇది కూడా ఒక gambling లాంటిది అనుకోవచ్చు కదా. ఇది నా దీనికి సందే దీనికి సమాధానం చెప్పగలరని కోరుతున్నాను.
విన్నారు కదండి పృథ్వీ గోరంట్ల ఆయన ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు స్టాక్ మార్కెట్లో వీటిల్లో డబ్బులు ఇన్వెస్ట్ చేయడం gambling కింద వస్తుంది అని నేను చెప్పాను. నేను దానికైనా ఇప్పుడు competitive exams పాల్గొనే వాళ్ళు ఇప్పుడు వెయ్యి ఉద్యోగాలు ఉన్నాయనుకోండి, ఒక లక్ష మంది దానికి పోటీ పడతారు. దానిలో వెయ్యి మందికే కదా ఉద్యోగాలు వచ్చేది, మిగతా వాళ్ళకి రావు కదా. మరి ఇది కూడా ఒకలాంటి గ్యాంబ్లింగే కదా అని ఆయన అంటారు. పృథ్వీ గారు బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే మీకు తెలియదో ఆ తెలియంది దాని మీద బెట్టింగ్ చేస్తున్నారు. అది తెలియదు మీకు, అదేంటో కూడా తెలియదు. సో దానికి బెట్టింగ్ చేస్తున్నారు అంటే మీ ధనాన్ని వెచ్చిస్తున్నారు. ధనాన్ని వెచ్చించి దానిలో మీ స్కిల్ అంటూ ఏమి ఉండదు. మీరు స్టాక్ కొనుక్కుంటే వస్తుంది అని నమ్ముతారు, నమ్మి కొంటారు. ఇక్కడ కూడా ఉద్యోగం వస్తుంది అని నమ్మి మీరు రాస్తారు అంటారు. కానీ అక్కడ వెయ్యి ఉద్యోగాలే ఉన్నాయి, మీకు స్పష్టంగా తెలుసు అక్కడ ఉన్నాయి. స్టాక్ మార్కెట్ అది తెలియదు. స్టాక్లు ఏంటంటే మీరు పెరగచ్చు, మీది తరగచ్చు, అంతవరకే ఉంటుంది అది. అంతేగాని ఇన్ని స్టాకులు ఉన్నాయి, ఇన్ని స్టాకులు మించి మీరు తీసుకోలేరు, మీరు తీసుకునే వాళ్ళే తీసుకోగలుగుతారు, తీసుకోలేని వాళ్ళు తీసుకోలేరు, ఉండదు. సో ఎవరైతే ఇప్పుడు స్టాక్లు ఒక మిలియన్ స్టాకులు ఉన్నాయి, అన్నీ అమ్ముడుపోయినాయి. ఇప్పుడు వాటికి ధర ఒక్కొక్క దానికి వంద డాలర్లు అనుకుందాం కాసేపు. అనుకుంటే మీరు వచ్చారు, మీకు ఆ స్టాక్ కావాలి, వంద డాలర్లకు ఉంది అది. మీరు నూట పది ఇస్తానంటే అమ్మేవాడు ఉంటాడు, మీరు తీసేసుకోవచ్చు. సో ఎందుకంటే వాడికి పది రూపాయలు పది డాలర్లు లాభం వచ్చింది, వాడు ఇచ్చేస్తాడు. కానీ ఇక్కడ ఉద్యోగాలు అట్లా కాదు కదండి. ఉద్యోగాలకి స్కిల్ అవసరం, కరెక్టే. స్కిల్ అవసరం అవసరం అంటారు, ఉన్న వెయ్యి ఉద్యోగాలకి అంటే అది, అందుకే వాళ్ళు తప్పు అంటున్నారు. వాళ్ళు అనేవాళ్ళు తప్పు అంటున్నారు, స్కిల్ పెంచుకోవాలన్నది తప్పది. ఉద్యోగాలు పెరగాలి అన్నది కరెక్ట్, దానికి తగ్గట్టుగా ఉద్యోగాలు ఉండాలి. ఇప్పుడు చదువు చెప్తున్నాము అంటే ఈ చదువుకు ఉద్యోగం వస్తుంది అన్నప్పుడు ఆ చదువుకు ఉద్యోగం రావాలి, రావట్లేదు మరి, ఎందుకంటే లేవు ఉద్యోగాలు. సో ఇది ఇది పూర్తి చేయలేరు, కానీ ఇది మటుకు ఎడ్యుకేషన్ మటుకు ఇప్పించేస్తూ ఉన్నారు. సో అనవసరమైన చదువులు ఎక్కువగా చదివేస్తున్నారు, అందులో డౌట్ లేదండి. ఎస్, ఇది మీరు బాగా తీసుకొచ్చారు పాయింట్. నా ఉద్దేశంలో ఏంటంటే ఉద్యోగాలకు తగ్గట్టుగా చదువులు ఉండటం కాదు, చదువులకు తగ్గట్టుగా ఉద్యోగాలు ప్రొడ్యూస్ చేయాలి మనం, అది కావాలి. సో మన దేశంలో అంటే భారతదేశంలో మీరు అనుకునే విధంగా ఉద్యోగాలు పెరగాలి అంటే యువతలో ఈ యొక్క యాటిట్యూడ్ పెరగాలి. ఎవరి మీదో డిపెండ్ అవ్వడం కాదు, ఉన్న దానిలో సర్దుకొని మనం ఏదో ఒకటి చేసుకొని బతుకుదాము అని వాళ్ళు కనిపెట్టే మార్గాలు చూడాలి. సో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, మెడిసిన్ చేసిన వాళ్ళు, తర్వాత సిఏ చేసిన వాళ్ళు, తర్వాత ఇంకా ఇంకా మిగతా ఆర్ట్స్ చేసిన వాళ్ళు, రకరకాల వాళ్ళు ఉన్నారు. చదువుతున్నాం మనం, ఉద్యోగం లేక చదువుతున్నాం. పదో తరగతికే లక్ష రూపాయలు జీతం వస్తుందంటే ఇంకెవ్వడు పైన చదవడు, అంతే. ఇక ఎవడో ఇంట్రెస్ట్ ఉన్నవాడు, నాకు చదువు మీద ఇంట్రెస్ట్ నేను తెలుసుకోవాలనుకున్నవాడు చదువుతాడు. సో చదువు అన్నది జ్ఞానం కోసం ఉండాలి తప్పితే ఉద్యోగం కోసం ఉండకూడదు. ఉద్యోగం అన్నది మీ యొక్క స్కిల్ సెట్ని బట్టి ఆధారపడు కాబట్టి ఏదో ఒక దానిలో స్కిల్ పెంచుకోవాలి మీరు. ప్లస్ ఆ స్కిల్ పెంచుకున్న దానిలో మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవాలి. నా కెపాసిటీ ఇంత, నేను ఇంతకంటే చేయగలనా చేయలేదని మీరు పరీక్ష పెట్టి చూసుకోవాలి. మీకు మీకు ఎప్పుడైతే మీ నిజాయితీగా మీ పరిస్థితి తెలుస్తుందో దాన్ని బట్టి మీరు పెళ్లి చేసుకోవాలా వద్దా నిర్ణయించుకోవాలి. ఎంతమంది పిల్లలు కావాలి, ఎంతమంది పిల్లలు వద్దు అన్నది నిర్ణయించుకోవాలి. ఇవన్నీ కూడా ఎందుకంటే మీరు ఒక ఉద్యోగం తీసుకున్నారు, దీని యొక్క ఈ ఉద్యోగం let us say that మీరు ఒక ఐటీఐ చేశారు, చేసి ఒక ఉద్యోగం వచ్చింది. ఓకే, సో ఆ ఉద్యోగానికి కొంత జీతం ఉంది, దానిలో పెరుగుదల ఎదుగుదల ఎలా ఉంటుంది రాను రాను అని ఒకసారి అంచనా వేసుకోవాలి. వేసుకున్నప్పుడు ఇలా పెరుగుదల ఉంటుంది, ఇంతకు మించి ఉండదు. ఉండనప్పుడు నేను పెద్ద పెద్ద ప్రామిస్లు ఎవరికి చేయకూడదు. అంటే వచ్చే భార్యకి నేను అమ్మ don't worry నీకెందుకు నేను బంగ్లా కడతా కారు కొంటా ఇవన్నీ చేయకూడదు. సింపుల్ స్టోరీ, నువ్వు ఉద్యోగం చేయి, నేను ఉద్యోగం చేస్తా, వచ్చిన దానిలో చదువు పోదాం అలా చెప్పి ఆమె ఒప్పుకుంటే చేయించుకోండి, పెళ్లి చేసుకోండి. లేకపోతే పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారి ఉండిపోండి, హ్యాపీగా ఉంటుంది. మీకు వచ్చే జీవితం మీరు హాయిగా బతికేయచ్చు. సో ఇలా మీరు మనిషి ఆశల కొద్దీ ఉద్యోగాలు కావాలని కోరుకుంటున్నారు, మీరేం చేయగలరో నిర్ణయించుకోండి, దానికి తగ్గట్టుగా ప్రవర్తించండి. నేను చాలా ప్రయత్నాలతో కొన్ని కొన్ని విషయాల్ని వ్యాపారాల్ని చెయ్యొచ్చు చాలామంది అనే సూచనలు నేను ఇచ్చాను అనుకోండి, సో అవి వాళ్ళకి ఆ శక్తి లేకపోయినా వాళ్ళు ఊహించేసుకుంటారు. అలా కాకుండా మీ శక్తిని మీరు పరిశీలించాలి, పరీక్షించాలి. కొద్దిగా ఎదుగుదాం, కష్టపడదాం, డిసిప్లిన్ అవుదాం, ఇంకాస్త చేద్దాం అనుకుంటే మీ పరిస్థితులను చక్కబెట్టుకోండి. మీ ఇంట్లో పరిస్థితులు ఏమిటి, మీరు ఇప్పుడున్న పరిస్థితులు ఏమిటి తెలుసుకోండి. అవి తెలుసుకోకుండా ప్రవర్తించకండి ఎప్పుడూ కూడా. బాగా ఓవర్ ఎస్టిమేట్ చేయొద్దు. సినిమాలో చూపించినట్టు ఎవడో వెంటనే కోటీశ్వరుడు అయిపోడు. ఒకడు అయ్యాడు అనుకోండి, మిగతా వాళ్ళందరూ గతి ఏమిటి? కాబట్టి మనము ఏది పడితే అది ఆలోచించకండి, నిజాయితీగా ఆలోచించండి. ఎప్పుడైతే మీరు నిజాయితీగా ఆలోచిస్తారో మీకు బ్రహ్మాండమైన ఉద్యోగాలు వస్తాయి, మీరు సెటిల్ అవుతారు, మీ బ్యాంక్ బ్యాలెన్స్లు ఉంటాయి, మీరు హ్యాపీగా ఉంటారు.
అందరూ ఒకేలాగా ఉండాలని కోరుకోవాల్సిన అవసరమే లేదు. వాడు దిక్కుమాలినోడు కోటీశ్వరుడు అయ్యాడు కూడా అవ్వనివ్వండి. మీరు మామూలు ఉద్యోగం ఉన్నారని కూడా ఉండనివ్వండి. హ్యాపీగా ఉండండి. What you require is మనసుకు సాటిస్ఫాక్షన్ ఉండాలి. సో సాటిస్ఫాక్షన్ రాదండి, నాకు డబ్బు రాంది రాదండి, నాకు కూడా కోట్లు కావాలండి, తప్పులేదు. కానీ దానికంటే స్కిల్ పెంచేసుకోండి. మరి ఏదో దాన్ని తీసుకొని పెంచేసుకోండి. ఎందులో వస్తే ఆలోచించండి, ఆలోచించండి. ఎవరు చెప్పింది మీరు విని మోసపోకండి. కొంతమంది చెప్పేస్తారు don't worry రా, ఏదో బెట్టింగ్ యాప్ అని ఈ మధ్య వింటున్నాను. అలాంటివన్నీ చేయకూడదండి. అది గ్యాంబ్లింగ్, అది మహాపాపం కూడా. దాన్ని ప్రమోట్ చేసిన వాడు ఇంకా పాపి. అలాంటివి చేయనే కూడదు. మద్యపానానికి, సిగరెట్లకి, తర్వాత ఈ డ్రగ్స్కి, ఇటువంటి బెట్టింగ్ యాప్స్కి, ఇలాంటి వాటికి ప్రమోట్ చేసిన వాడు మహాపాపి, దుర్మార్గుడు. ఎంతమంది యొక్క కుటుంబాలను నాశనం చేస్తున్నాడో వాడికి తెలియదు అనమాట. సో అలాంటి వాటిని నమ్మకూడదు. ఏది నమ్మాలో కూడా తెలియనటువంటి అమాయక పరిస్థితిలో ఉంటే కనుక కష్టం అండి. తెలుసుకోవాలి, తెలుసుకొని తీరాలి. ఉన్న పళంగా డబ్బులు వచ్చేయాలని ప్రతి ఒక్కడికి ఆశ ఉంటుంది. కానీ ఆ ఆశను కూడా అదుపులో పెట్టుకోండి. ఎందుకు పిచ్చిగా చేస్తారు? ఎవడికో ఒకడికి వచ్చినాయి అని చెప్పి మీ అందరికి వచ్చేస్తాయి అనుకుంటే తప్పు అవుతుంది. మీరు మీ స్వశక్తితో, స్వశక్తి నమ్ముకొని ముందుకెళ్ళండి. ఇప్పుడు కాదు రేపు పొద్దున వస్తుంది, కానీ వర్క్ చేద్దాం. మీతో అనుకూలంగా అనుకూలంగా ఉండే వాళ్ళని మీ జతగా చేసుకోండి. అంటే మీ భార్యగా కానీ మీ భర్తగా కానీ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. వాళ్ళ ఆలోచన క్రమం కనుక తప్పుడు ఆలోచనలు ఉంటే కనుక మీరు నష్టపోతారు, మీరు బలైపోతారు. సో ఇదంతా వచ్చేది, ఈ కుట్రంతా ఎక్కడ వస్తుందంటే ఫ్యామిలీలోంచి బయలుదేరుతుంది. మీరు ఒంటరిగా ఉన్నారు, మీరు ఉద్యోగం చేసుకుంటున్నారు, మీ డబ్బులు మీకు వస్తున్నాయి, బ్యాంకులో వేసుకుంటున్నారు, తింటున్నారు, హాయిగా పడుకున్నారు, టీవీ చూస్తే సినిమాలు చూస్తున్నారు, హాయిగా మీరు విజిటింగ్కి అటు ఇటు టూరిస్ట్గా వెళ్తున్నారు, వస్తున్నారు, మీకు కారు ఉంది, మీకు మోటార్ సైకిల్ ఉంది, ఏదో ఒకటి ఉంది, మీరు బతికేస్తున్నారు. మిమ్మల్ని కెలికేది ఎవరు? ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్. చూడరా వాడు ఎంత సంపాదిస్తున్నాడు, నువ్వెందుకు ఇట్లున్నావు, ఇలా కంపేర్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు దుర్మార్గులు. అలాంటి వాళ్ళు దూరంగా ఉండండి. ఫ్యామిలీ మెంబర్ అయినా సరే దూరంగా ఉండండి. మిమ్మల్ని తప్పుదోవ పట్టించేవాళ్ళు వాళ్ళంతా. మీరు సంతోషంగా ఉన్నారు, మీరు మీ జీతం తెచ్చుకొని మీరు హ్యాపీగా ఉన్నారు. అలాంటప్పుడు ఇంకోటి చెప్పడం ఏంటండి మీకు? బ్రహ్మాండంగా బతకండి. ఎవడో కంపేర్ చేస్తే కంపేర్ అయిపోకండి. అయి ఉండొచ్చు, మీ క్లాస్మేట్ అయి ఉండొచ్చు, వాడు కోటీశ్వరుడు అయి ఉండొచ్చు, అవనివ్వండి, సమస్య లేదు మనకి. మనం ఎలా ఉండదలుచుకున్నామో అలా ఉండాలి. ఆనందంగా ఉండండి. ఎవరినో విని మీరు చెడిపోయే ప్రయత్నాలు చేయొద్దు. అలా అని చెప్పి సంపాదించకుండా వదిలిపెట్టద్దు. మీరు ఆలోచించుకోండి ఏం చేయాలో. నా కెపాసిటీ ఇదిరాపై, నాకు ఈ జన్మ వచ్చింది, నాకు ఈ జన్మలో నాకు ఇంతే కెపాసిటీ ఉంది, ఇంకాస్త పెంచుకునే ప్రయత్నం చేస్తా.
నీ మాటలు విని దురద పెట్టుకొని చేతులు కాల్చుకొని కాళ్ళు కాల్చుకొని అది బెట్టింగ్ యాప్లు అని చెప్పి లేకపోతే ఇదేదో అని చెప్పి ఆ వ్యాపారం అని చెప్పి ఆ స్టాక్ మార్కెట్లు అని చెప్పి నాశనం అయిపోతారు. ఎందుకంటే స్టాక్ మార్కెట్లు అనేవి అది గ్యాంబ్లింగ్ మించిన దరిద్రం. అది ఎవడన్నా సరే నాతో ఆర్గ్యుమెంట్ చేయొచ్చు, అది అది it is a gambling, questions లేవు, it is a gambling. So don't do it. మీకు తెలియదు, మీరు ఉద్యోగం చేస్తున్నారు మీ జీతం ఇంత అని తెలుస్తుంది, స్టాక్ మార్కెట్లో పెట్టిన డబ్బులు రేపు పొద్దున ఇంత అవుతాయని తెలియదు మీకు, అది గ్యాంబ్లింగ్. ఏదైతే తెలియదో అదృష్టం, దృష్టము కానటువంటిది, దృష్టికి రానటువంటిది ఏదైతే ఉంటుందో దాన్ని గ్యాంబ్లింగ్ అంటాం అన్నమాట. సో అలాంటి వాటి మీద ఆధారపడకూడదు, మన యొక్క స్కిల్ సెట్ మీద ఆధారపడి ఉండాలి. మనకేమొచ్చు, నేను ఐటీఐ చేశానా, ఇంటర్మీడియట్ చేశానా, టెన్త్ పాస్ అయ్యానా, ఇంజనీరింగ్ చేశానా, ఏం చేశాను? మీరు గుర్తుపెట్టుకోండి, టెన్త్ పాస్ అయిన వాడు కూడా గొప్పవాడు కావచ్చు, స్కిల్ సెట్ అంతే. నాకు తెలిసి హ్యాబిట్స్లో ఒక పాన్ డబ్బా ఉండింది నేను అక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు, ఇప్పుడు ఉందో లేదో తెలియదు. వాడు రోజుకు లక్ష రూపాయలు ఆ రోజుల్లో సంపాదించేవాడు. ఎట్లా అంటే స్కిల్ సెట్. మంచిగా పాను కడతాడు, చాలా నీట్గా కడతాడు, బ్రహ్మాండం కడతాడు, వచ్చేవాళ్ళు ఆ మర్యాదగా పిలుస్తాడు, చక్కగా మాట్లాడతాడు, అప్పు ఇవ్వడు. పాను కావాలా, మంచి పాను తీసుకోండి, ఏ పాను కావాలి, జర్దా పాన, ఈ పాన, ఆ పాన, అంతే. అది వ్యాపారము నిజాయితీగా చేసుకున్నాం, అలా నిజాయితీగా చేసుకోవాలి. దానికి ఎన్నో అవరోధాలు ఉంటాయి, గూండాలు ఉంటారు, వీళ్ళుంటారు, ఎద్దవాళ్ళు ఉంటారు, చాలామంది లుచ్చాలు లుచ్చాలు ఉంటారు. వాళ్ళందరినీ తప్పించుకుంటూ చేయాలి వ్యాపారం. సో ఇవన్నీ కూడా చేసుకోవాలి జాగ్రత్తగా. సో వీటికి కూడా ప్రిపేర్ అవ్వాలి, అన్నిటినీ అంచనా వేసుకుంటూ వెళ్ళండి, మీ భవిష్యత్తు బాగుంటుంది. మీ చుట్టూ చేరే జనాలు మిమ్మల్ని డిస్కరేజ్ చేసే జనాల్ని కానీ, అతిగా పొగిడే జనాల్ని కానీ పోగు చేయకండి. ఎవడన్నా మిమ్మల్ని అబ్బో నువ్వు ఏంట్రా నువ్వు అసలు మహేష్ బాబులాగా బ్రహ్మాండం ఉంటావురా అంటే కూడా నమ్మకండి. ఎందుకంటే మీరేంటో మీ అద్దంలో చూసుకుని మీకు తెలుస్తుంది. వాడు పొగిడితే కానీ మీకు తెలవదు అంటే అదొక దరిద్రం. సో అలాంటి వాటికి పడిపోకండి ఎవ్వరు కూడా, స్త్రీ పురుషులు ఎవరు కూడా, అమ్మాయిలు వయసులో ఉన్న అమ్మాయిలు, వయసులో ఉన్న అబ్బాయిలు ఇద్దరు కూడా పొగడతలకు పడిపోకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ స్కిల్ సెట్ పెంచుకోండి. ఈ రోజున ప్రపంచంలో ఇది బాగుంది, దీనిలోకి నేను వెళ్తాను, వెళ్ళి దాన్ని నేర్చుకొని దాన్ని నిలబెట్టుకొని నన్ను నేను బ్రహ్మాండంగా చేసుకుంటాను అనే ప్రయత్నం చేయాలి. సో ఇలా చేయకుండా గ్యాంబ్లింగ్ వైపు వెళ్ళకండి ఎట్టి పరిస్థితుల్లోనూ. లేదురా పది రూపాయలు ఇవ్వరా పది కోట్లు వచ్చేస్తారా అని అంటాడు, మీరు ఇవ్వకండి. పక్కనోడు ఇస్తాడు, వాడికి వచ్చిన పది కోట్లు అయినా మీరు ఇవ్వకండి, తప్పది, మహాపాపం అది. అలాంటివి చెయ్యకూడదు. గవర్నమెంట్ ఒక లాటరీ సిస్టమ్ పెట్టింది. లాటరీ రూపాయ, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, ఇప్పుడు పది రూపాయలు ఎంతో నాకు తెలియదు. భాగ్యలక్ష్మి లాటరీ అని అప్పట్లో పెట్టేవాళ్ళు, గవర్నమెంటే పెట్టింది. పెట్టి దానిలో మీరు ఇస్తారు, వస్తే పది రూపాయలు, లేకపోతే పది రూపాయలు, లేకపోతే వస్తే లక్షలు వస్తాయి అనే ఆలోచనతో పెడతారు. మీరు పది రూపాయలు ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఒక్క రూపాయి అస్సలు లెక్క కాదు. అలాంటి రూపాయిని పెట్టేవాళ్ళు.
సో మీరు అలా చేసుకోగలుగుతానంటే చేసుకోవచ్చు, కానీ అది కూడా gambling. Yes, lottery is also gambling, అవునా కదా? కాకపోతే దానిలో నష్టం అతి తక్కువ, చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మీరు భరించుకోగలుగుతారు. సపోజ్ మీరు ఒక కూలి పని చేస్తున్నారు, రోజుకు మూడు వందల రూపాయలు వచ్చినాయి. సో దానిలో ఐదు రూపాయలు మీరు బెట్టింగ్ పెడతాను దీనిలో, ఇది లాటరీలో అని అనుకున్నారు అనుకోండి, నష్టం జరగకపోవచ్చు, కానీ ఆశ పెరుగుతూ ఉంటుంది. ఆ ఆశ మిమ్మల్ని తినేస్తూ ఉంటుంది. ఎందుకు తింటుందో చెప్తాను చూడండి. మీకు రాదు, పక్కనోడికి వస్తుంది. తల బదలు కొట్టేసుకుంటారు, ఏడ్చేస్తారు, కుళ్ళేస్తారు, అన్నీ చేసేస్తారు. ఈ భరించలేము అనమాట. ఇవి చేయకండి. నేను పెట్టలేదు, నాకు రాలేదు, నాకు నాకు ఇష్టం లేదు, ఎండ్ ఆఫ్ the story అయిపోతుంది. అలా నిశ్చలంగా ఉండండి, భగవంతుడు మీకు అన్నీ తీరుస్తాడు మీ కోరికల్ని. మీరు మంచి నిజాయితీ కోరికలను కోరుకోండి, తప్పకుండా భగవంతుడు ఇస్తాడు. మీరు కష్టపడండి, జీవితంలో మంచి పనులు చేయండి, మంచి వ్యవహారం చేయండి, గ్యాంబ్లింగ్ లాంటివి చేయకండి, ఆరోగ్యం పెంచుకోండి, ఉదయం లేవండి, పరమాత్మను ప్రార్థించండి, ఆసనాలు వేయండి, జాబ్కి వెళ్ళండి, చేసుకోండి, ఏ జాబ్ అయినా చేయండి, దానిలో ప్రోగ్రెస్ అవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా దానిలో మీకు మెథడ్స్ కనిపిస్తాయి. ఎస్, అందరితో సౌమ్యంగా మాట్లాడండి. మీరు ఏ బెట్టింగులకు వెళ్ళకండి, తాగద్దు, మందు తాగద్దు, సిగరెట్ తాగద్దు, గుట్కాలు తాగద్దు, పాన్లు తినద్దు. పాన్లు తినద్దు, తినొచ్చండోయ్, కాకపోతే అవి ఏంటంటే ఇంట్లో చేసుకునేవి. మీరు తమలపాకు తీసుకొని సున్నం రాసుకొని ఒక్కపొడి వేసుకొని తినచ్చు. పాన్ షాపులో ఉండే నానా రకాల గుట్కాలు తినద్దు అంటున్నా, అది విశేషం. మంచి నీట్గా ఉండే పాన్ అయితే శుభ్రంగా ఉండేది తినచ్చు, అది మంచిది, అరుగుదలకు మంచిది, ఆరోగ్యానికి మంచిది ఫర్ షూర్. సో అలా మీరు ఏవి ఆరోగ్యము ఏవి కావో తెలుసుకోండి, మీ జీవితం సాఫీగా ఉంటుంది. పృథ్వీ గోరంట్ల గారు, మీరు బాగా అర్థం చేసుకోండి, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయటము గ్యాంబ్లింగ్ కాదు, కాదు. అది మీ జీవితానికి ఒక క్యారెక్టర్ ఇస్తుంది అనమాట, ఒక గుణాన్ని ఇస్తుంది. మీరు కష్టపడి పనిచేసి ఉద్యోగం సంపాదించుకొని ఆ ఉద్యోగంలో కష్టపడి పనిచేసి నిజాయితీ నిరూపించుకుంటూ మీరు పైకి వెళ్ళటం, ఎదగటం అనేది ఎసెన్షియల్. కానీ చుట్టుపక్కల వాళ్ళని బాగా గుర్తుపెట్టుకోండి, మీకు రాబోయే భార్య కానీ, మీకు పుట్టబోయే పిల్లలు కానీ మీరు ఎంతవరకు న్యాయం చేయగలరు నిశ్చయించుకోండి. అట్లానే స్త్రీలు కూడా మీరు ఉద్యోగాలు చేసినప్పుడు నేను చేసే ఉద్యోగం మీద ఆధారపడే భర్త వస్తాడా, లేక నన్ను కూడా ఆదరించే భర్త వస్తాడా అని ఆలోచించుకోండి. సో ఇది ఆలోచించుకొని కుటుంబానికి నేను ఆసరవుతాను, నేను చేస్తాను, నాకు ఇలాంటి భర్త చాలు, ఇలా చేసుకుంటాము అని మీరు నిర్ణయానికి రావాలి. అత్యాశలకు పోకండి. ఆశ అన్నిటిని సర్వనాశనం చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆశ పడకూడదు.
పడితే మటుకు దాన్ని సంపాదించుకునే మార్గాల్ని మటుకు క్లియర్ చేసుకోవాలి. అది వెరీ ఇంపార్టెంట్. చాలామంది యువతకు తెలీదు, కొంతమందికి తెలుసు, కొంతమంది అతి తెలివి ఉపయోగించేసి వెళ్ళిపోతుంటారు, కొంతమంది కాళ్ళ బేరానికి వెళ్తారు, కొంతమంది ఇంకో రకమైన బేరాలకు వెళ్తారు, అవన్నీ చేసుకుంటూ ఉంటారు. మీరు నిజాయితీగా ఉండండి, ఎందుకంటే మీకు హాయిగా ఉంటుంది మీ జీవితం. ఎండింగ్లో మీ జీవితం ఎండింగ్ దాకా వెళ్ళినప్పుడు ఆహా నేను ఎంత మంచి జీవితం గడిపానని మీకు ఉంటుందన్నమాట. అలా ఉండాలి. So that's what is essential. అంతేకాని ఈ గ్యాంబ్లింగ్ జోలికి వెళ్ళకండి. ఉంటానండి. ఓం.